హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ వచ్చేసి మన పెనుమూడులో ఉన్నాం మేము. ఇవాళ ఇంకా మన వాళ్ళు రాలేదు. ఇవాళ పెనుమూడు నుంచి మన పెనుమూడి సైడ్ కొంచెం కొంచెమే పడ్డాయి చేపలు. ఇవాళ మనం ఏటో కాడికి వెళ్ళిపోతున్నాం. ఇవాళ ఇవాళ మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం చూపిస్తాను మీకు. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మీకు ఎవరికైనా డ్రై fish కన్నా కావాల్సితే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో ఆయన పెట్టినా మన దగ్గర ఉన్న fish ఐటమ్స్ మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బయలుదేరి వెళ్దాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన penumudi village. ఇది మన వంతెన మీద ఉంది. ఇప్పుడు నేనైతే మన వంతెన మీద ఉన్నాను. ఇది స్టార్టింగ్ మన షాప్ కూడా పెనుమూడి వంతెన స్టార్టింగ్లో ఐపసం గుడి పక్కనే ఉంటుంది. ఇప్పుడు మనం ఏటా కాడికి వెళ్దాం, ఇటు వెళ్దాము. మనం నిన్న పట్టిన చేపలు ఉన్నాయి కదా, అవి కంపెనీలో వేద్దామని తీసుకొచ్చాము. అవి వేసిన తర్వాత మళ్ళీ మనం వేటకి వెళ్దాము. నిన్న మన మన ఊరు నుంచి రావాలంటే చాలా దూరం అయిద్దిలని ఇక ఇంటికాడ డబ్బాలో పోసేసాం. దాంట్లో పోసేస్తావా?
కొద్దిగా వేసారు, ఇటు వెళ్ళారు మరి.
పడ్డాయి వెళ్ళిందా?
ఏం కొద్దిగానే పట్టి అంట. ముప్పై
ముప్పాళ్ళు అర కేజీ సైజులో అవుతాయి.
నాకు అంటే ఎంత ఎంత ఎరుకుండే వాళ్ళు పుట్టోళ్ళు చూసేస్తారు.
ఏ
మూడు కేజీలు
మంచి సలాగ్గా ఉండే. మూడు మూడు మూడా మూడు కేజీలు మూడు వందలు అయినాయి ఫ్రెండ్స్. అయ్యే నాలుగు చేపలు.
దాంట్లో పోసి సార్.
ట్రైల్ అండి పోసి
అయ్యో చిన్నట్లు పోసి.
మూడు
మూడు మూడు కేజీలు మూడు వందలు, మూడు కేజీలు
పక్కన పెట్టి చూపించు. రేటుకి తెచ్చాయి మా అంద.
ఫ్రెండ్స్. మొత్తం వీటికి మనకి పన్నెండు వందలు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మనం వేరే చోటకి ఎక్కడికైనా వేటకి వెళ్దాము. నల్ల పట్టినాయి ఫ్రెండ్స్ ఈ చేపలన్నీ మనం. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు వచ్చేసి హంసలదీవి వెళ్ళే రూట్ అనమాట ఇది. కోడూరు నుంచి ఇటు వస్తే ఈ గుడిగడ కనపడిద్ది మీకు. దిండి మేరక దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. మన వాళ్ళు ఇక్కడ వల పెట్టడానికి రెడీ చేస్తున్నారు. ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతే హంసలదీవి వెళ్ళిపోతాం మనం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ పెడదాం వల. ఆ పైనుంచి అనుకుంటా అక్కడే ఎగురుతుంది చేపలు, అక్కడికే దానికోసం పెడుతున్నట్టున్నారు. ఇటైతే అసలు ఫస్ట్ ఒక్క పంట పండిద్ది కానీ ఇటు ఏరియాలో అన్ని సౌడు భూములు ఇవి, చెరువులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఉప్పు వాటర్ ఎక్కువ తగిలిద్ది, అందుకనే పంటలు పండవు కొన్ని కొన్ని ప్లేసులు. అటు సైడ్ అటు సైడ్ కూడా పండితే కానీ ఒక్క పంట పండిద్ది. ఆ ఒక్క పంట కూడా కష్టంగా పండిద్ది ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు అలా మనం ఇక్కడ అడ్డం పెట్టి ఆ పైనుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాము. దీంట్లో ఏమేమి పడితే చూద్దాం. పడిపోయింది కొరమని పడింది బా బయటదా ఫ్రెండ్స్. అక్కడే ఆ లాగులు కూడా ఎగిరి ఎగిరి పడుతున్నాయి చేపలు. చూద్దాం దీంట్లో ఏమైనా వస్తాయేమో. మనకు పెడుతుంటానే ఒక చేప పడింది. ఇంకోటే ఇదిగోరా ఇప్పుడు పెద్ద చేపరా. ఇప్పుడు మెలేసారా అదేనా ఇందడతా ఇంకోటిరా
చేపలు దిగొస్తున్నాయి.
దిగొస్తున్నాయా?
మళ్ళీ
వాళ్ళు బిగుసుకుందరా. ఇదిగోరా అది అక్కడ ధరణి పోతుందా? అదిగో
ఇదే నీటి పళ్ళ పెట్టుకుని నీటి
తాటి వెళ్ళిపోయిందా? ఇదిగోరా ఇదిగోరా బాబా పో వెళ్ళిపోతాయేమరా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వల్ల ప వాళ్ళ అడ్డం పెట్టేసాము. మనకి ఎప్పుడు కూడా ఇట్లా వల పెడుతుంటే రాలేదు. చేపలు తగిలితేనే వస్తాయి. చూద్దాం ఇప్పుడు మనం పైకి వెళ్ళి. రెండు చేపలు రెండు అర కేజీలు అవుతాయి. నువ్వు అక్కడ ఎగితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. వల పెట్టడం అయిపోయింది.
రండిరా తొందర రండి. ఇక్కడ మూడు ఉన్నట్టుంది బాబు, చూసుకుంటారు. అరే అక్కడ మూడు అడ్డం ఉంది చూడు, దాని తినగల రాగానే
ఇదిగో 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 కాదు.
ఆ దగ్గరికి వెళ్ళి పోయేద్దాం మరి.
వల్ల లేకదుగా కింద మొత్తం పడుతుంది తీసారా.
ఇగోరా పెద్దది గుద్దింది వల్లను దాటింది బావా, అట్టా ఉందా? ఇక్కడే బండలో డమా డమ్మా పడ్డాయి. తూనకి ఎక్కదా? చేసా పెంకులా మొత్తం తాగిని ఇట్లా పడేస్తా ఉంటారుగా, కాళ్ళ వస్తాయి అయినా. మెల్లగాని దగ్గర చేసా పెంకులు ఉన్నాయంట. ఫ్రెండ్స్ అయ్యండి మన వల్ల చూడండి ఎట్లా మెదులుతున్నాయో. ఇగోరా డమా డమా అని పడుతుంది. రే తొందర లేపండి రే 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 చేపలన్నీ వెనక్కి వెళ్ళి తిప్పోయింది రా. రే లేపరా లేపరా, మళ్ళీ వచ్చేస్తాం లేపరా.
వాళ్ళకి
ఇవ్వండి రా తొందర లేబ్బా, వచ్చేస్తుంది చూడరా. బండ చేపలు తిరిగి వచ్చేసినారా, చాలా తిరిగి వచ్చేసినారా.
జాగ్రత్త
ఇగోరా చూడు చివరికి వచ్చేసినాయి.
బాబు మనకు ఇంకో వల ఉండాలిరా, ఇంకో వల చేసుకోవాలి. ఇంకే ఇంత సైజు వల లేదు మనకి, వెనకాల పెట్టుకుంటాకే చేసుకోవాలి. మన వాళ్ళు వెనకాల పెట్టాం పెట్టండి అన్న అని అడుగుతున్నారు కానీ ఆ సైజు వల్ల మనకి ఇంకోటి లేదన్న. నాలుగు రోజులు ఏటలు పడితే మనకి డబ్బులు వస్తాయి, అప్పుడు ఆటలతో చేస్తాం. ఇటు వచ్చిందిరా.
బాబు
ఫ్రెండ్స్ మనకి ఈ పట్టులో బాగానే పడ్డాయి చూడండి, చాలా పడ్డాయి. మీకు చూపిస్తాను, మనం బుట్ట ఎత్తుకొస్తాను వెళ్ళి నేను.
వాళ్ళకి పెడతాను పైన పడే
మళ్ళీ పెడదామా కాసేపు ఆగి? అక్కడ గేటు పెద్ద చేసారు, దాంట్లో వేసారు, తొందరగా వేసి.
ఇక అసలు చెప్పు చేత్తో పట్టుకుని తీసావా?
అక్కడ ఉందలారా వీరే గమ్ము నీరా.
ఏంటి ఎక్కడ పెట్టారు? చాలా చాలా పెట్టుకున్నా బతకండి.
సరే సరే బాబాయ్. ఫ్రెండ్స్ ఇవి చూడండి, మనకి పెద్ద పెద్ద చేపలు పడ్డాయి ఇలా. ఫ్రెండ్స్ మాకు ఇలా పడి చాలా రోజులు అయింది, ఒక రోజు పడుతుంటే ఒక రోజు పట్టలేదు. ఇవాళ ఇటు వచ్చాం మనం. మన పెనుమూడి సైడ్ అయితే నేను నల్ల తిరిగి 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 చాలా సార్లు తిరిగాం బాబా. వెనకాల పెడితే ఇంకా పడే కదా,
ట్రైన్ ఎడకపోతాయి పోయి
జాలకు ఇక్కడే ఉంటాయా? మళ్ళీ పెడదామా, కాసేపు ఆగుదామా,
కరివేపాకు కరివేపాకు పెడితే ఎడ పడిపోతుంది చేప కింద కొడితే
పైకి వెళ్ళొద్దామా, లేకపోతే చూసా ఈలోపు చూసొద్దామా? ఫ్రెండ్స్ మళ్ళీ మనం కాసేపు ఆగి పెడదాం, ఇక్కడ చూద్దాము. ఇప్పుడు ఇక్కడ ఏమైనా పడితే కనుక చూపిస్తాను మీకు.
ఏముంది టిల్లు ఏముంది బాబు ఎటు అవుతుంది ఆ టిల్ల ఎడ ఎడ పుట్టిన కదా చేపలు
అవును అంటే పట్టాలి బాబా, మనం మనం ఓ తిరుగుతున్నాం,
ఎంత చేప పోయిందా అనుకున్నా, ఎంత చేప తగిలి అనుకున్నా, మొత్తం గుద్దుకుంది బాబు బుడదలో గుద్దుకుపోయింది ఆడ.
బోల్డ్ చేప తిరిగి వచ్చేసింది. ఆ జాలికి వెళ్ళిపోద్ది కదా మళ్ళీ.
చేపలు తీసి కొట్టుకుంటాం కదా గుద్దుకుపోయింది.
పది కేజీలు అవ్వ, పది పది పైన అవుతాయి బాబా.
ఇంకో రెండు మూడు ఉండే బాబు, బతికిద్ది లేరు.
చేప ఇదిగో ఏడా ఏడు తిరుగుంది.
ఇదే
ఆ చేపలు తీస్తే ఆ చేప ఆడ బాబు
బాగా కొద్దిగా బొట్టు పెడతావా? ఈ లోపల జాగ్రత్త.
ఎత్తురా.
ఇదిరా.
అక్కడే ఉంది బావా, అక్కడ ఉంది చూడు.
నా రెండు వెళ్ళిపోయింది చేపలు.
ఈ జాలికి అక్కడికి వెళ్ళిపోతాయి బావా చేపల కదా.
అంటాడు చేప
ఫ్రెండ్స్ మళ్ళీ పెడదామా? మళ్ళీ పెడితే జాలు ఉంది కదా, జాలు మూలన ఆ జాలు కాడికి వెళ్తాయి. శుభ్రంగా ఇదంతా దులిపేసి పెడదామా.
తిప్పేసి
ఇవన్నీ వేసి దాంట్లో బతుకుతాయి. ఫ్రెండ్స్ మళ్ళీ పెడదాము, జాలుకి ఏమన్నా వస్తే మళ్ళీ పడతాయేమో. చాలా చేపలు పోయినాయి ఫ్రెండ్స్, వెనకాల ఉంటే బాగుండేది మాకు, వెనకాల ఉన్నా చాలా వచ్చాయి ఫ్రెండ్స్. చాలా చేపలు అన్నీ జాలుకి కింద గుద్దుకుపోయినాయి, అందుకని మళ్ళీ పెడుతున్నాం మనం. మళ్ళీ పెడితే ఏమైనా పడతాయో చూద్దాం. గాసు పెంకారా ఫ్రెండ్స్? మళ్ళీ రెండోసారి పెట్టాము. చాలా చేపలు పోయినాయి కదా, మళ్ళీ ఏమైనా వస్తాయేమోనని వల పెట్టడం అయిపోయింది. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చేపలు బెదరేసుకొద్దాం. ఆ జాలు కాడే ఉంటున్నాయి ఎక్కువగా, చాలా నిన్న బురదలో కూరుకుని వెళ్ళిపోయినాయి వెనక్కి. మళ్ళీ మెదిలిందిరా, ఏదో పడినట్టుందా.
అదిగోరు కుట్టేస్తున్నాయి, సన్నాలు ఎక్కువ ఉన్నట్టుండేరా.
చేప
అన్ని సన్నాలు వచ్చినాయి.
అద్దె పల్ల తీసిన చేప అదే ఎంత
నువ్వా
అర కేజీ పైన ఎత్తి పలకాడికి వస్తుంది మరి. అది పల్ల
పడలేదా చేప?
చేప మనం అట్లా వడ్డీ ఎక్కేటప్పుడే ఒక వాళ్ళు తొక్కేయాలా.
ఎక్కడే? అక్కడ ఏడనే వెంటనే తొక్కేస్తే సరిపోయేది కదా. ఇందాడే
చేపలు కింద దిగారు.
కింద దిగి వెళ్ళిపోయింది అనుకుంటా ఫ్రెండ్స్, అందుకే రాలేదు. ఇంకోళ్ళు ఉంటే పైన కానీ లేకపోతే వెనకాల పెట్టినా సరిపోయేదేమో. వెనకాల మామూలుగా ఆ వాళ్ళు పని చేయదా మంది? ఇంకోటి ఉంది తెల్లాల, అది ఆగదా?
గుడి ఉంది కదా బావ, ఆగదు.
ఇప్పుడు చేపలన్నీ కింద దిగి వెళ్ళిపోయినాయి, లేకపోతే పడేయే. పెద్ద పెద్ద చేపలన్నీ కింద గుద్దుకుపోయినాయి ఇందడైతే. ఇంకోళ్ళు గమ్మున ఇంకోటి పెట్టినట్టు తడ్డం మనకి పడేయే. నాలుగు పడ్డాయి, ఒక అర కేజీ అవుతాం. ఏది ఇంకోటి ఏది?
మామిడి దగ్గర ఒకటి ఉందా, కింద ఒకటి ఉందా?
ఫ్రెండ్స్ మొత్తం ఐదు పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకెక్కడన్నా మనం ఇంకో చోటకి వెళ్దాం, ఇక్కడ అయిపోయింది. ఇందా నుంచి పట్టిన చేపలన్నీ కంపెనీ కాడికి తీసుకొచ్చేసాము. ఈ నలి
ఇదిగో.
చేయి నలిగి
బాబు.
కుదటి నెట్టుకో అట్ట ఉండారు ఒకసారి ఒకసారి.
తగులుతుంది చేపట్టు.
మళ్ళీ పెట్టాము, ఒక పట్టులో పడ్డాయి, ఇంకో పట్టులో పడలే.
చేపలు నెట్లు పైకి ఇట్టేస్తాయి, పైకి వచ్చి వస్తాయిగా కలిపి.
వెనకాల ఒకట ఒకళ్ళు
ఏంటి గైరు ఎక్కడ మాకు
కొడతాము. బారుదా అవదా?
పిల్ల పెడతా ఏమైంది? ఉన్నట్లు లాక్కొచ్చి
చూడు ఆటో పెట్టు
ట్రై కూడా ఇద్దరు
అది లాక్కొచ్చి
అయింది.
తీసి
తీసి ఫ్రెండ్స్, పెద్దది ఒకటి మట్టి కేజీ అయింది మనకి. దాంట్లో పెడదాం.
పెడతాం.
ఇవన్నీ ఐదు ఫ్రెండ్స్, ఇవన్నీ ఐదు కేజీలు అయినాయి.
ఐదు దాంట్లో కొంచెం పెట్టు.
పెద్దదే.
అది తీసి
అరలు పెట్టారు కాక ఎన్ని?
అట్లా ఐదు అయినాయి. పెద్దది ఒకటి అయింది కేజీ.
నాలుగున్నర.
నాలుగున్నర
నాలుగు ఇప్పుడు మరి ఐదున్నర అయినాయి. ఐదు అది మూడు వందలకి ఇది అర కేజీ పట్టుకొని
రెండు పడ్డాయి
ఈ పక్కన రెండు నెట్లో పోయినా చేసి ఒకటి.
ఫ్రెండ్స్. మనకి మొత్తం ఇప్పుడు వేసిన చేపలన్నింటికి రెండు వేల రెండు వందల రూపాయలు వచ్చింది ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం మనకు ఒక పట్టుకే పదకొండు కేజీలు దాకా పడ్డాయి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేస్తే మన వీడియోలు చాలామందికి రీచ్ అవుతాయి
తినకుండా ఎట్టాగయ్యా తినేయాలని.
ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం.
ఇంటికాడ అమ్మ Number కలవట్లా.
Thank you. తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.